హాయ్ అండి, welcome back to my channel. చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి యూస్ఫుల్ వీడియో చేస్తున్నాను. ఎంతమందికి తెలుసో మీలో కామెంట్ చేయండి. ఎంతమంది ఇలా పాటించి మీరు కూడా ఈ రకంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఈరోజు వీడియో అంటే చూద్దాం పదండి, let's go.
neredu పళ్ళమ్మ neredu పళ్ళు అనుకుంటూ బండ్ల మీద బాగా neredu పళ్ళు అమ్ముతున్నారండి. బాగా ఈ సీజన్లో ఎక్కడ పడినా కూడా neredu పళ్ళే. ఇంకా మామిడికాయల సీజన్ అయిపోకొచ్చేసింది, మామిడికాయల సీజన్ లాస్ట్కి వచ్చేసింది. ఈలోపే neredu పళ్ళు కూడా వచ్చేసాయి. అయితే ఇంకా neredu పళ్ళు నేను చూడగానే వెంటనే తినాలనిపించింది. ఇవి తినడం వల్ల చాలా రకాల చాలా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్స్ కూడా తింటే చాలా మంచిది. ఇక్కడ mangoes కూడా తీసుకున్నాను, ఇంకా సీజన్ లాస్ట్కి వచ్చేసిందని. అయితే mangoes మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి మంచి mangoes అనేవి సెలెక్ట్ చేసుకోవాలండి. కాయ బాగుంటుంది, లోపల పుచ్చిపోయి ఉంటాయి. కానీ ఇలాంటి మామిడికాయలు సెలెక్ట్ చేసుకోండి. లైట్గా డాట్ డాట్గా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా చాలా యమ్మీగా ఉంటాయండి. మరి ఒకసారి మీరు ఇలాంటి టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేయండి, టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు neredu పళ్ళు మనం టేస్ట్ చేద్దామా? శుభ్రంగా క్లీన్ చేసి ఆ neredu పళ్ళు అటు ఇటు చూసినా కూడా నిగనిగలాడుతూ ఉంది. ఇక టేస్ట్ చేస్తున్నా, టేస్ట్ విషయం వచ్చేసరికి బాగుంది, చాలా స్వీట్గా, పుల్లగా, ఒగరుగా అన్నీ బాగున్నాయి. ఇంకా చూడండి, ఇక్కడ ఈరోజు నేను కారం పట్టిస్తున్నాను. కారాన్ని పట్టించే ముందు కొన్న తర్వాత శుభ్రంగా తొడిమలు తీయకుండా ఒక బకెట్ వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసి ఎండబెట్టుకొని ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకొని తర్వాత తొడిమలు తీసి కారం పట్టించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత వాటర్ కూడా దుమ్ము ధూళి అంతా వచ్చేసింది అనమాట. ఎందుకంటే చాలా రకాల మందులు కొడుతూ ఉంటారండి, ఆ ప్రభావం మరి మిరపకాయలకు ఉంటాయి కదా, అందుకని మనం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే మనకి ఆరోగ్యం, సో కారం కూడా చాలా హెల్దీగా మనం ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుంది మన ఇంటిలోనే. అయితే చూడండి, వాటర్ ఎంత దుమ్ము ధూళితో ఉన్నాయో మొత్తం శుభ్రంగా వంపేసుకున్నాను అనమాట. ఈ కారం అనేది మనకి సంవత్సరం వరకు నిలువ ఉంటుంది కాబట్టి నీట్గా చేసుకుంటే ఎక్కడ తుప్పు పట్టకుండా, ఎక్కడ పురుగు పట్టకుండా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. శుభ్రంగా మిరపకాయలని ఇలాగ పలుచుగా చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త ఎండలకి ఒక్క రోజులోనే మాడిపోతున్నాయండి, ఒక్క రోజులోనే ఎండిపోతున్నాయి ఎండుమిరపకాయలు కూడా. చక్కగా ఎండిపోయిన తర్వాత ఇంకా తొడిమలు తీసేసి మిల్లుకి ఇస్తే కారం రెడీ. చూడండి, పల్నాటి కారం, ఎర్రటి కారం, కూర కారం రెడీ అయిపోయింది. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ మేము చేయాలంటే మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తూ ఉంటాం. మమ్మల్ని ముందుకు రాణించాలి అంటే మీరు మాకు సపోర్ట్ చేయాలి. మరి రేపటి సెషన్లో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.